శ్రీమాత్రే నమః. రేపు సోమవారము అమావాస్య రెండు కలిసి వచ్చాయి. అమావాస్య రోజు నాడు ఏ స్తోత్రాలు చదవాలి? సోమవారము అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి పూజ ఏ విధంగా చేసుకోవాలి అని అడుగుతున్నారు. మీ ఇంట్లో శివలింగం ఉందనుకోండి, అభిషేకం చేసుకోండి, పూజ చేసుకోండి. అలాగే రెండు కలిసి వచ్చాయి కాబట్టి మీకు శివ మానస పూజా స్తోత్రం వచ్చిన, అలాగే శివ పంచాక్షరి స్తోత్రం వచ్చిన ఆ రెండు చదువుకుంటూ స్వామివారికి అభిషేకం చేసుకోండి. అసలు శివ మానస పూజ మానసికంగా గనక పరమేశ్వరుడికి పూజ చేస్తే ఎంత కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది తెలుసా? ఆ ఉపచారాలన్నింటినీ కూడా విజువలైజ్ చేసుకోవడం అనమాట. స్వామివారిని వచ్చి అక్కడ కూర్చోమంటము, స్వామివారికి ఏమో స్నానం చేయించటము, ధూప దీప నైవేద్యాలు సమర్పించటము, తాంబూలం సమర్పించటం, ఇవన్నీ కూడా విజువలైజ్ చేసుకుంటే మనస్సుతోటి మనం స్వామివారికి ఇవన్నీ చేస్తున్నామని ఊహించుకోవటం మొదలు పెట్టాము అని అనుకోండి, ఎంత కాన్సన్ట్రేషన్ పెరుగుతుందో. తద్వారా మన మనసు కూడా శుద్ధి అయిపోతుంది. ఎప్పుడైతే మన మనసు శుద్ధి అవుతుందో భగవంతుడు వచ్చి కూర్చుంటాడు కదా, అంతటి అద్భుతమే జరుగుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ముఖ్యంగా శివ మానస పూజా స్తోత్రాన్ని ఎవరైతే పడుకునే ముందు చదువుతారో, ఎవరైతే పడుకునే ముందు కనీసం విని నిద్రపోతారో వాళ్ళకి ఎంత చక్కగా, ఎంత చక్కటి నిద్ర పడుతుంది తెలుసా? మీకు ఈ శివ మానస పూజా స్తోత్రాన్ని మేము చదివి వినిపించాం. మీరు మీ అంతగా మీరు నేర్చుకుని దాన్ని రోజు చెప్పుకోవటం నేర్చుకోండి. లేదు అంటే కనీసం ఒక నాలుగైదు రోజులు మీకు నోరు తిరిగేదాకా ఈ శివమానస పూజా స్తోత్రాన్ని మేము చదివి వినిపించాం కదా, దాన్ని వినండి. వింటే మీ నోటికి వచ్చేస్తుంది. ముఖ్యంగా పిల్లలకి గనక ఈ శివమానస పూజా స్తోత్రాన్ని నేర్పించినట్లయితే కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది, అద్భుతంగా చదువులో రాణిస్తారు. అలాగే వాళ్ళ చుట్టూ నెగిటివ్ ఫోర్సెస్ అనేవి ఉండవన్నమాట. చాలా అద్భుతమే జరుగుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఈ స్తోత్రాలన్నీ మనకి మన ఋషులు ఇచ్చిన ట్యాబ్లెట్స్ లాంటివి. మనకి ఏ ఏ రోగానికి ఏ ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలని డాక్టర్ చెప్తారో, ఏది సాధించాలి అంటే మనం ఏ స్తోత్రం చదవాలి అనేది మహర్షులు మనకి ఇచ్చేసిన ట్యాబ్లెట్స్. కానీ ట్యాబ్లెట్స్ ఎలా అయితే డాక్టర్ గారు చెప్పినట్లు వాడతామో, ఈ స్తోత్రాలు శ్లోకాలని కూడా చాలా జాగ్రత్తగా తప్పులు లేకుండా నేర్చుకుని చదివినట్లయితే విశేషమైన ఫలితం కనిపిస్తుంది. అందులో సందేహమే లేదు.
శ్రీ శివమానస పూజా స్తోత్రాన్ని నేర్చుకుందాం.
రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం జాజీచంపకబిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాम्. సౌవర్ణే మణిఖण्डరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం స్వాదుదం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖण्डోజ్జ్వలम् ताम्बूलं मनसा मया विरचितं भक्त्वा प्रभो स्वीकुरु। छत्रं चामरयोर्युगं व्यजनकं चादर्शकं निर्मलम्। वीणाभेरिमृदङ्गकाहलकलागीतं च नृत्यं तथा। साष्टाङ्गं प्रणतिस्तुतिर्बहुविधा ह्येतत्समस्तं मया। सङ्कल्पेन समर्पितं तव विभो पूजां गृहाण प्रभो। आत्मा त्वं गिरिजामतिः सहचराः प्राणः शरीं गृहम्। पूजा ते विषयोपभोगरचना निद्रा समाधिस्थितिः। संचारः पदयोः प्रदक्षिणविधिः। स्तोत्राणि सर्वाङ्गिरो। यद्यत्कर्म करोमि तत्त्वदखिलं शम्भोः तवाराधनम्। करचरणकृतं वा कर्म वा कायजं वा श्रवणनयनजं वा मानसं वापराधम्। विहितमविहितं वा सर्वमेतत्क्षमस्व। शिव शिव करुणाब्धे श्रीमहादेव शम्भो।